telangana pension లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి రేపు అలాగే ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారో, మనకి 6000 రూపాయలు, 2000 రూపాయలు, 2500 రూపాయలు, 4016 రూపాయలు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు మార్చి 31 లోపు వారి వారి ఖాతాల్లో పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఎన్నికల హామీ మేనిఫెస్టోలో. సో హామీని అనేది నెరవేర్చుకునేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి చాలా వరకు అయితే కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కూడా ఈ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది, ఎప్పుడెప్పుడా ఈ పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ చేస్తారని. అదేవిధంగా మనకి గత 3 నెలల నుంచి 2 నెలల నుంచి ఇంకా డిసెంబర్ నెల, జనవరి నెల పెన్షన్లు మనకి నిజామాబాద్ జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ, హన్మకొండ కానీ, మనకి కామారెడ్డి, అలాగే మనకి సూర్యాపేట, మంచిర్యాల, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, నిర్మల్, నిజామాబాద్ ఇటువంటి జిల్లాలలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ఇంకా పోయిన నెల పెన్షన్లు అనేది ఖాతాలో జమ కాలేదని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో అటువంటి వారందరికీ మళ్ళీ వారికి కట్టైన పెన్షన్లు ఏదైతే ఇంకా పడని పెన్షన్లు జమ చేస్తారా లేదా అన్నట్టు మీరు ఇక్కడ ప్రశ్నిస్తున్నట్టయితే, మీరు ఇక్కడ అడుగుతున్నట్టయితే మనకి కీలకమైన ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. అదే విధమైనటువంటి కీలక అప్డేట్స్తో సహా రెండు శుభవార్తలు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పెన్షన్ లబ్ధిదారులకు రిలీజ్ చేయడం అయితే జరిగింది అప్డేట్లు. సో అప్డేట్లు ఏంటి, ఎవరెవరికి పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, అవి కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే మనకి పాత పెన్షన్ డబ్బులు అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. సో అందుకోసం తప్పకుండా ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా ఈ వీడియోని లైక్ చేయకపోతే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకు తెలుసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీతో ఇక్కడ చెప్తున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటనేది తెలుసుకుందాం. ఇక అప్డేట్లకు వెళ్ళినట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఈ కొత్త పెన్షన్ల కోసం మనకి పెన్షన్ లబ్ధిదారులకి డబ్బులు జమ చేయాలనే ఉద్దేశంతో మనకి సమయం అనేది గడువు అనేది ఇవ్వడం అయితే జరిగింది. అధికారులకు మార్చి 31 లోపు ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పెన్షన్లు అనేది ఖచ్చితంగా జమ చేయాలని మన ప్రభుత్వం నుంచి బడ్జెట్ సేకరణలో కూడా బడ్జెట్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. సో మార్చి 31 లోపు కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. దానికంటే ముందు మనకి పాత పెన్షన్లు 2016 రూపాయలు మాత్రమే, 3016 రూపాయలు మాత్రమే మనకి చలామణిలో ఉంటాయని పెన్షన్ లబ్ధిదారులకు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే వివిధ రకమైన చేనేత మనకి ఏదైతే బీడీ కార్మికులు కానీ, వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ మనకి మనకి ఈ పెన్షన్ డబ్బులు వీలైనంత తొందరలో 6016 రూపాయలు, 4016 రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళలకు 2500 రూపాయలు కూడా జమ చేస్తామని, 2500 రూపాయలు కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఆ 2500 రూపాయలు కూడా మనకి రానున్న కాలంలో కూడా మార్చి 31 లోపు నుంచి అవి జమ చేయడానికి కూడా చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పాత పెన్షన్లు ఈరోజు రేపు మనకి అన్ని జిల్లాలలో ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారికి, అదేవిధంగా పోయిన నెల పెన్షన్లు కూడా జమ కాని వారందరికీ ఈ పెన్షన్లు అనేది మనకి రానున్న 24 గంటల్లో ఖాతాల్లోనైతే జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. మంత్రి సీతక్క కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు ఇప్పుడున్న సంబంధించిన కీలకమైన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మిత్రులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.